ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం విజయవాడ రూరల్ నున్న గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఇండ్లాస్ శాంతివనంలో ఉన్నాం. ఇది ఒక రిహాబిలేషన్ సెంటర్. మరి ఈ రిహాబిలేషన్ సెంటర్ గురించి మనకి పూర్తి వివరాలు చెప్పడానికి senior psychologist doctor Martin Raju గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలుకి ఈ శాంతివనం అంటే ఏమిటి, ఈ శాంతివనంలో ఏం జరుగుతుంది, ఈ రీహాబిలేషన్ సెంటర్కి వచ్చే పేషెంట్ని ఎలా ట్రీట్మెంట్ చేస్తారు, అటువంటి వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, మార్టిన్ రాజు గారిని కలుద్దాం, శాంతివనం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. సార్ నమస్తే అండి.
నమస్కారం ప్రేక్షకులకి నమస్కారం.
సార్ ఒకసారి మీ పరిచయం చెప్పండి సార్ ఒకసారి.
నా పేరు Martin Raj Pulidindi, senior psychologist శాంతివన్లో. Shantivan rehabilitation and de addiction centre Vijayawada రూరల్కి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఒక మామిడి తోటలో ప్రశాంతమైన స్థలంలో కట్టింది. ఈ స్థాపికులు డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు, వాళ్ళ తనయుడు విశాల్ ఇండ్ల గారు చేత చేయబడింది. ఈ శాంతివనంలో జరిగేది ఏంటంటే మానసిక ఇబ్బందులు ఉన్న వాళ్ళకి, తర్వాత ఎడిక్షన్ ఉన్న వాళ్ళకి, మానసిక అంటే సిజోఫెనియా, బైపోలారు ఇటువంటి, అదే కాకుండా ఎడిక్షన్ కూడా దీంట్లో ఉంది. ఇది కూడా మానసిక సంబంధించిందే కాబట్టి ఎడిక్షన్స్లో రెండు రకాలు ఉంటాయి. బిహేవియర్ ఎడిక్షన్, తర్వాత సబ్స్టాన్స్ ఎడిక్షన్, మాదక ద్రవ్యాలు గురైన వాళ్ళు. బిహేవియర్ ఎడిక్షన్ అంటే పేకాటలకి, ఆన్లైన్ గ్యాంబ్లింగ్, ఈ మధ్యకాలంలో ఎక్కువగా కాలేజీలో యూత్లో ఇది అయిపోతుంది. ఇటువంటి వాళ్ళు అందరూ కూడా మన దగ్గర ఉన్నారు, వాళ్ళ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఈరోజు నేను గర్వంగా చెప్పుకునేది పదో సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం రెండు వేల పదహారు నుంచి.
ఓకే, Congratulation sir.
Thank you. మరి రెండు వేల పదహారు ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ నుంచి స్థాపించాం.
ఇది ఇది అంటే రెండు వేల పదహారు నుంచి స్థాపించారా సార్?
మొన్నే టెన్త్ యానివర్సరీ చేసుకున్నాం. మేము ఇంత గాఢంగా స్ట్రాంగ్గా ఉన్నామంటే కేవలం మా సేవా దృక్పథం, పేషెంట్స్, తర్వాత ఫ్యామిలీస్ అందుకుని వాళ్ళ ఫీడ్బ్యాక్ వల్లనే ఈరోజు మేము అలా నుంచుని ఉన్నాం. ఈరోజు ఆ పేషెంట్స్ ఫ్యామిలీలో శాంతి, సమాధానం, సంతోషం కలగటం వలన వాళ్ళే రిఫర్ చేసుకుని ఎంతోమంది వేల మంది ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
ఓకే
దానికోసం మేము చాలా సంతోషంగా గట్టిగా చేస్తున్నాం. నేనే కాకుండా నా సిబ్బంది అందరూ కూడా డెడికేటెడ్ ఫీల్డ్. మాది ఒక హోలిస్టిక్ అప్రోచ్ అంటారు. హోలిస్టిక్ అప్రోచ్ అంటే కేవలం వైద్య సంబంధం ఇచ్చేసి మందులు ఇచ్చేసి చేయటమే కాకుండా తన్ మన్ మదన్ అంటారు. మనసు, శరీరం, హృదయానికి కలిగి చేయి. ఇక్కడ ఏం చేస్తామంటే ఫుడ్ ఒకటి, సరి అయిన ఫుడ్, మా ఓన్ కిచెన్స్ ఉన్నాయి. తర్వాత ఫిజికల్ ట్రైనర్ అంటారు మాకు, అచ్చంగా ఒక ఫిజికల్ ట్రైనర్ ఉండి ఆయన ట్రైనింగ్ చేస్తుంటూ వ్యాయామాలు, యోగా, మెడిటేషన్, థెరపీస్ ఇవన్నిటితో కలిపి ఉన్నాయి. హోలిస్టిక్ అప్రోచ్ అంటారు. ఇవి చేసుకుంటూ మేము ముందుకు సాగిపోతూ ఉన్నాం.
సార్, ఇప్పుడు సిబ్బంది అన్నారు కాబట్టి మన ఈ శాంతివనంలో మొత్తం ఎంతమంది సిబ్బంది ఉంటారు, ఏ డిపార్ట్మెంట్లు ఉంటాయి?
చెప్తానండి, వివరంగా చెప్తాను.
మనకు సుమారు అడ్మిషన్స్ ఒక ఫిఫ్టీ ఉంటే ఫిఫ్టీకి ఫిఫ్టీ స్టాఫ్ కూడా ఉన్నారు. ఎటువంటి స్టాఫ్ అంటే రెసిడెంట్ డాక్టర్, మీకు తెలిసినట్టుగా కన్సల్టెంట్, డైరెక్టర్స్ అక్కడి నుంచి వస్తుంటారు. అది కాకుండా ఇక్కడ రెసిడెంట్ డాక్టరు, కౌన్సిలర్స్, సైకాలజిస్ట్, తర్వాత కంపౌండర్స్, తర్వాత assistants compounders, security, cooking staff, ఆయాలు, వీళ్ళందరూ కలిపి కూడా వన్ టు వన్ బేసిస్ మీదే ఉన్నారు. ఇంతమంది సేవ చేసుకుంటూ ఉన్నారు.
సార్ ఇప్పుడు ఇంత ఒక్కొక్కళ్ళకి ఇంతమంది అంటే అసలు నేను ఎక్కడ వినలేదు సార్ ఇది.
అది వన్ టు వన్. ఇది మీకు తెలవాల్సింది ఏంటంటే, గర్వంగా చెప్పుకునేది అంటే ఆంధ్రప్రదేశ్లో కేవలం ఇది ఒకటే ఇంత విస్తారమైంది, ఇంత విశాలమైంది, ఇన్ని ఎమ్యూనిటీస్తో పెట్టిందని నేను ప్రౌడ్గా చెప్పుకోగలుగుతున్నాను.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు సిబ్బంది ఉండటం వేరు, నిపుణులైన సిబ్బంది ఉండటం వేరు, సర్టిఫైడ్ ఉండటం వేరు, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ వేరు. మరి దాని గురించి చెప్తే మన ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు ఒకసారి.
సర్టిఫైడ్ క్వాలిఫైడ్ పీపుల్ ఆ మెడికల్ లైన్లో, క్లినికల్ లైన్లో, ఫార్మస్యూటికల్ లైన్లో ఉంటారు. మిగతా వాళ్ళు ఏంటంటే హెల్ప్కి కావాలి కదా, కుకింగ్ కానీ experience people and dedicated people also సంవత్సరాల తరబడి నుంచి ఇక్కడే ఉంటున్నారు.
ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఓకే
ఆయాలు అనుకోవచ్చు, వాళ్ళని తీసి పడేసేది, వాళ్ళు లేకపోతే మనం చేసేది లేదు. అందరూ కలిసి ఐక్యమత్యంగా చేసుకుంటున్నాం. తర్వాత చాలా కాలం, దీర్ఘకాలం నుంచి కూడా ఉన్నారు వీళ్ళంతా మన దగ్గర.
ఓకే ఓకే ఇప్పుడు ఇటువంటి రిహాబిలేషన్ సెంటర్స్లు రావడానికి ఫస్ట్ భయపడతారు, పేషెంట్లు భయపడతారు, పేషెంట్లు జాయిన్ చేసే వాళ్ళు కూడా భయపడుతూ ఉంటారు. వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి అసలు?
ఒకటి ఏంటంటే అవగాహన లేకపోవడం వలన మెయిన్గా మెంటల్ ఇష్యూస్ అని చెప్పేసి అలా ఇళ్ళలో ఉండిపోయేది. ఈ మధ్యకాలంలో అవగాహన పెరుగుతుంది, దీనికి కూడా ట్రీట్మెంట్ ఉంది అని.
ఓకే
ఇప్పుడు మా దగ్గరికి ఇంతమంది ఇలా వస్తున్నారు వేల కొలది అంటే వర్డ్ ఆఫ్ the mouth, మేము చేసిన సేవా దృక్పథం, ఆ ఇంట్లో ఆ క్లయింట్ అనుకోండి, పేషెంట్ అనుకోండి, తనలో మార్పు రావటం, మరి ఆ కుటుంబంలో శాంతి, సమాధానం, సంతోషం తిరిగి రికవర్ అయినాయి కాబట్టి వీళ్ళు ఒకరినొకరు చెప్పుకోవటం, మాకు వచ్చే అన్నీ కూడా రిఫరల్సే వస్తూ ఉంటాయి అన్నమాట.
okay ఓకే ఓకే సార్, ఇప్పుడు అలాగే ఇక్కడ రావడానికి, శాంతివనం రావడానికి అడ్రస్ కొంచెం ఈజీగా ఉండే అడ్రస్ మా ప్రేక్షకులు చెప్తే తెలుసుకుంటారు సార్.
ఆంధ్రప్రదేశ్లో విజయవాడ అంటే చాలా ఫేమస్. అది మన రైల్వే స్టేషన్ నుంచి కానీ బస్ స్టాండ్ నుంచి కానీ చాలా సదుపాయాలు ఉన్నాయి. బస్ కానీ ఆటో కానీ అవి తీసుకుంటే వస్తాయి. మరొక విషయం ఏంటంటే నున్న చాలా ఈజీగా ఫైండబుల్ ప్లేస్ ఇది. మీరు నున్నకు వచ్చిన తర్వాత ఆటోలు కానీ మిగతా ఏమైనా ఉంటే మా పికప్స్ కూడా ఇక్కడ ఉంటాయి, చాలా సులభం. నున్న దాకా అయితే మీరు బస్సులు, ఆటోలు చాలా ప్రయాణం చేస్తూనే ఉంటాయి, చాలా ఈజీలీ యాక్సెసిబుల్. ఇందాక చెప్పిన విధంగా మీరు మాకు ఆ కింద స్క్రోలింగ్ అయ్యే అడ్రస్కి ఫోన్ నెంబర్లు చేస్తే మేము మీకు సదుపాయం అందించగలుగుతాం.
సార్ అలాగే ఈ శాంతివనంలో ఉండే ఫెసిలిటీస్ గురించి మా ప్రేక్షకులకు కూడా తెలియజేయండి సార్.
నేను shanthivan ఫెసిలిటీస్ చెప్పాలంటే ఒక్క మాటలో హోమ్ అవే ఫ్రమ్ హోమ్ అంటారు. హోమ్ అవే ఫ్రమ్ హోమ్, ఇంట్లో ఉన్నట్టుగానే ఇక్కడ చేస్తామని నేను వదిలేయట్లేదు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు పేషెంట్స్తో ఉండరు, మేమే మొత్తం అందరూ మా స్టాఫే చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ డైటీషియన్ ద్వారా పెట్టిన ఫుడ్, క్వాలిటీ ఫుడ్, తర్వాత డాక్టర్స్ రౌండ్స్ మార్నింగ్స్ నైట్స్, మా సిబ్బంది అందరూ కూడా రౌండ్స్ వేస్తుంటారు. ఎక్కడికక్కడ వీళ్ళు అటెన్షన్ పే చేస్తూ ఉంటారు.
ఈ హోమ్ అవే ఫ్రమ్ హోమ్ అంటే ఈ ఉల్లాసకరమైన ఆటలు కానీ పాటలు కానీ, ఫన్ ఫ్రైడే అని ఒకటి ఉంది దీంట్లో. మాకు ఫ్రైడేస్ అలా అచ్చంగా ఈ గేమ్స్, స్కిట్స్ ఇవి అని చేస్తూ ఉంటాం అన్నమాట. ఇట్లాగా అన్ని రకాల సదుపాయాలు, మెడికల్ సదుపాయమే కాకుండా వీళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా చూసుకుంటూ ఉంటాం.
సార్ ఇప్పుడు అలాగే ఇక్కడ పేషెంట్ని చేర్పిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఒక పేషెంట్ చేర్పించాను, ఎప్పుడైనా పేషెంట్ని సందర్శించాలంటే ఏ టైమింగ్స్ రావాలి? వీక్లీ వన్స్ రావచ్చా, లేదంటే ట్వైస్ రావచ్చా, ట్వైస్, ఇట్లా డౌట్స్ ఉన్నాయి.
చాలా మంచి పాయింట్ అడిగారండి. ఇక్కడ మేము కేవలం ఏంటంటే the patient has to focus on the program. ఇక్కడ ప్రోగ్రామ్ మీదే ఫోకస్ చేయాలి. ఎందుకంటే రాగానే మాకు ఇంట్లో పనులు ఉన్నాయి, ఇవి అవి చెప్తూ ఉంటారు, కాలేజీలో అని చెప్తూ ఉంటారు. కాదంటే దీనికి ఒక స్ట్రిక్ట్ ప్రోటోకాల్ పెట్టాం. పది రోజులకి పేషెంట్ అడ్మిట్ అవ్వగానే ఫ్యామిలీకి మేము ఫోన్ చేసి ఎలా ఉంది పరిస్థితి చెప్తాం.
ఓకే.
రెండోది ఏంటంటే ఇరవై రోజులకి ఆ పేషెంట్తోని ఫోన్ మాట్లాడిస్తాం.
ఓకే.
నలభై రోజులకి ఫ్యామిలీ విజిట్ చేస్తాం. ఈ అటు ఇటు అయినా ఈ ప్రోటోకాల్లో వెళ్తాం. ఎందుకంటే కేవలం they have to be P focus on the program. ఈ దీని మీద మనసు పెట్టకుండా డేట్లు వేసుకుంటూ ఇది చూసుకుంటాను కాకుండా ఈ పెట్టాం. ఇంటర్నేషనల్గా ఇలాగే ఫాలో అవుతూ ఉంటాం. ఎందుకంటే మళ్ళీ మీకు చెప్తున్నట్టుగా ఆ ఫోకస్ అంతా దీని మీద, ఈ రికవరీ మీద ఉండాలి. ఎంతసేపు వాళ్ళు వస్తామని ఆతృత ఉంటుంది, కానీ కొన్ని అన్ని అదుపులో పెట్టుకోమని చెప్తాం.
ఓకే.
ఎందుకంటే ఈ అదుపులో పెట్టుకున్నప్పుడు ఈ ప్రోగ్రెస్ అనేది, రికవరీ అనేది బాగుంటుంది.
ఇప్పుడు ఇక్కడ డౌట్ ఏంటంటే పేషెంటే ఎక్కువ గొడవ చేస్తాడు, నేను మా బంధువులను చూడాలి, మా బంధువుల్ని ఫోన్ చేయాలి అంటూ ఉంటారు. అప్పుడు మీరు అతని ఆ పేషెంట్ని ఎలా సముదాయిస్తారు?
నాకు చెప్పినట్టుగా మొట్టమొదటిలోనూ వాళ్ళని కొంచెం స్టేబుల్ చేసి తీసుకొస్తాం. కానీ ఇక్కడ ఉండవని కాదు, కానీ మెడికేషన్స్ ఇస్తూ వాళ్ళని కోఆపరేట్ చేస్తూ వాళ్ళని స్టెబిలైజ్ చేస్తూ వాళ్ళకి చెప్తాం మేము వచ్చిన కారణం.
ఓకే.
ఇన్సైట్ పెట్టుకోకూడదు. వచ్చిన ఒక నాలుగు రోజులు అలాగే ఉంటుంది, తర్వాత వాళ్ళు నెమ్మదిగా అర్థం చేసుకుంటారు.
ఓకే. ఓకే.
ఆ యాక్సెప్టెన్స్ అనేది, ఆ యాక్సెప్టెన్స్ తెప్పించడం మా మెయిన్ బాధ్యత. నేను దీనికి గురి అయ్యాను, నేను ఈ ట్రీట్మెంట్ తిండి కోసం రాలేదు, లేకపోతే దీనికోసం రాలేదు, నా ట్రీట్మెంట్ కోసం వచ్చిందని మనసులోకి తెచ్చేటట్టుగా దాన్ని యాక్సెప్టెన్స్ అంటారు.
ఓకే.
అది తెప్పిస్తాం అన్నమాట.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు సర్దుకునే ఉంటారు.
ఓకే సార్ ఇప్పుడు అలాగే ఇక్కడ చేరడానికి, ఈ శాంతివనంలో ఈ రిహాబిలిటేషన్ సెంటర్లో చేరడానికి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా?
వయసుతోని ఏం లిమిటేషన్స్ లేవండి. ఏ వయసు వాళ్ళకన్నా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి చేసుకున్నాం. కానీ మైనార్స్ అయితే మటుకు ఇక్కడ కాదు, కానీ మాకు ఐసీజీసీ అని విజయవాడలో ఉంది, Indlas chair care and guidance centre అని ఉంది, అక్కడ జాయిన్ చేస్తారు.
okay.
మిగతా వాళ్ళందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు ఎడిక్షన్లో ఉన్నవాళ్ళు, లేకపోతే స్కిజోఫ్రెనియా కానీ వయసుతో సంబంధం లేదు, అందరితో అందరు కలిసిమెలిసి ఉంటారు, ఆ ప్రాబ్లమ్స్ ఏం రావు.
అదే సార్ నెక్స్ట్ క్వశ్చన్ యాక్చువల్ నాదే. ఇప్పుడు చేరటం వరకు ఓకే, మీరు కేర్ తీసుకోవడం వరకు ఓకే, కానీ ఇక్కడ ఉండే వాళ్ళతో వాళ్ళకి one to one together coordination కావాలి కదా, దాన్ని ఎట్లా బిల్డ్ చేస్తారు, వాళ్ళ బాండింగ్ ఎలా మెయింటైన్ చేస్తారు?
వాళ్ళు అందరూ మోస్ట్ ఆఫ్ దెమ్ షేరింగ్లో ఉంటారండి. షేరింగ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఇంటి దగ్గర ఉన్న ఇది కాకుండా యాక్చువల్గా వాళ్ళంతా ఇంట్రోస్పెక్ట్ అయిపోయి ఇంట్రోవర్ట్స్ అయిపోయి వాళ్ళు ఏకాంతంలో గడిపేవాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత అవి నేర్చుకుంటారు. ఒకళ్ళని ఒకళ్ళు కూడా చూసి వాళ్ళ ఇన్సైట్ పెరుగుద్ది. నీ బాధలు అలా ఉన్నాయి, నా బాధలు అలా, షేరింగ్ వల్ల కూడా ఇన్సైట్ పెరుగుద్ది.
ఓకే.
అందరు కలిసిమెలిసి ఉంటారు, గొడవలు అంటే ఏమీ ఉండవు.
ఓకే సార్, ఇప్పుడు అలాగే ఇక్కడ అన్ని రకాల ఎడిక్షన్స్ సంబంధించిన పేషెంట్స్ వస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్స్ లభిస్తాయి, ఎలాంటి కేర్ తీసుకుంటారు వాళ్ళకి?
ఇక్కడ ట్రీట్మెంట్ అంటే రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఫార్మకాలజికల్గా అంటే మందులు ఇచ్చి చేయటం. రెండోది ఏంటంటే ఇన్సైట్ బిల్డింగ్ అంటారు, అవగాహన పెంచాలి. ఈ మెడిసిన్స్ కేవలం వేసుకుంటూనే సరిపోదు, కానీ ఎంత అవగాహన పెంచితే ఆ వ్యాధి లక్షణాల గురించి వాళ్ళకి అంత ఉపయోగకరంగా ఉంటుంది. దానికి పరంగా ఏం చేస్తామంటే కౌన్సిలర్స్, ఇండివిజువల్ కౌన్సిలింగ్ చేస్తాము, గ్రూప్ కౌన్సిలింగ్స్ ఉంటాయి. తర్వాత జేపీఎంఆర్ ప్రోగ్రెసివ్ మజిల్ రిలాక్సేషన్ టెక్నిక్స్ అంటూ ఉంటాయి. యోగా మాస్టర్ విజయవాడ నుంచి రెండు రోజులు వచ్చి వీళ్ళకి యోగా చేస్తారు. మెడిటేషను, డయలెక్టికల్ బిహేవియర్ థెరపీ, ఇటువంటివి అన్నీ కూడా కంబైన్ చేసి ఈ ట్రీట్మెంట్ భాగంలో ఉంటాయి.
సార్, ఇప్పుడు అలాగే సడన్ కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. సరే, ఇప్పుడు నార్మల్ పర్సన్ అయితే ఫేస్ టు ఫేస్ వెంటనే చెప్పేయగలడు, ఈజీగా చెప్పేస్తారు, కమ్యూనికేట్ చేస్తారు. కానీ వీళ్ళు అంత ఈజీగా కమ్యూనికేట్ చేయలేరు కాబట్టి మీరు ఎలా గుర్తిస్తారు, ఎలా ఒకవేళ గుర్తిస్తే దాన్ని ఎట్లా అడ్రస్ చేసి దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేస్తారు?
Very good question. మెయిన్గా మనకి ఇక్కడ అడ్మిషన్ అయ్యి ఏంటంటే విజయవాడలో ఉన్న ఇండ్లాస్ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకుని కొంత మాత్రం స్టెబిలైజ్ చేసే పంపిస్తారు.
ఓకే
అందుకని అంత ఎమర్జెన్సీ రావు. ఇక్కడ రావని కాదు, వచ్చినా కూడా మనకి ల్యాబ్ ఉంది, ప్రిలిమినరీ చేసి అన్నీ చేసి మన అంబులెన్స్లు విజయవాడలో రెడీగా ఉంటాయి.
ఓకే
అక్కడ దాకా రాకుండా మా దగ్గర ఆక్సిజన్ సప్లై మిగతా అన్నీ కూడా ఉన్నాయి.
ఓకే, ఆ రేంజ్ కూడా ఉంది ఇక్కడ.
చేసేసి చేసి హయ్యర్ ఫెసిలిటేషన్ కోసం అక్కడ పంపించడం జరుగుతుంది. కానీ అక్కడ దాకా రాకుండానే ఈ మన సిబ్బంది ఇవన్నీ ప్రొఫెషనల్ పీపుల్ ప్రొఫెషనల్గా ఉన్నారు కాబట్టి అది చూసుకుంటాను.
ఓకే ఓకే, అంటే if any case emergency అయినా రిస్క్ అయినా సరే వాళ్ళని ఇక్కడి నుంచి ఆ రిస్క్ని తగ్గించి ఈజీగా మనం మూవ్ చేయగలుగుతాం.
తగ్గి అంత దాకా రాకుండానే మనం చేసుకుని మన అన్ని ఎమర్జెన్సీ ఫెసిలిటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఓకే,
మన ల్యాబ్లో అన్నీ ఉంటాయి, ఈసీజీ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. అక్కడ దాకా రాకుండా మనం డైరెక్టర్స్తోని అక్కడ డాక్టర్స్తోని కాన్వర్స్ అవ్వుకుంటూ చేస్తాం.
చూస్తున్నారుగా ప్రేక్షకులు, వింటున్నారు కదా, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ శాంతివనంలో అన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మీరు ఎటువంటి భయం లేకుండా మీరు మీకు సంబంధించినటువంటి వాళ్ళు లేదా మీరు కానీ ఏదైనా ఎడిక్షన్కి గురవుతున్నట్టయితే దాంట్లోంచి బయటికి రావాలని మీలో మీరు మదన పడకుండా ఈ శాంతివనాన్ని మీరు చేరుకోండి, ప్రశాంతంగా ఇంటికి వెళ్ళొచ్చు.